అబ్బో, వీళ్ళ గాంగున్నారు మొగుళ్ళు. ఈ చుట్టుపక్కల నా మోహన్ కంటే అందగాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని. మీ మోకాలకు మీ మొగుళ్ళు 1000 రూపాయల చీర కొనిచ్చినందుకే అంత ఎగిరి పడుతుర్రు. నా మొగంతోని 2000 చీర కొనిపించుకొని మీ మూతి మీద అన్నట్టు ఎత్తనే, మీ మూతి మీద అన్నట్టు ఎత్తనే. అప్పుడు గాని ఈ వెంకటలక్ష్మేందో చూపిత్తనే. అబ్బో.
ఈ అబ్బా, ఇంతసేపు అయింది వచ్చి, ఆకలి చస్తానా? అబ్బా, ఇది ఏడ ముచ్చట పెట్టవేంది, ఏడు ఉన్నది.
అబ్బో, ఎన్నల్లేంది ఇళ్ళ మొక్కలకు నన్ను పిలిస్తే ఏం ముచ్చట పెట్టేతందుకో అనుకున్నా. ఇళ్ళ మొక్కలకు చీరలు కొన్నారని నన్ను ఎత్తి పొడవడానికి పిలిచిండ్రు. ఇలా సంగతి ఏందో చూపిత్తా, నేను కూడా కొనుక్కుంటా.
అరే, దీని కొని తినత్తాంది. నేను మళ్ళీ వెళ్తాను లొల్లి పెట్టుకుంటాను ఏంది? ఈ అవ్వ, దీంతో ఉంది నాకు గండం.